హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే కొంచెం చలి చలిగా ఉంది బాగా. ఇంకా పిల్లలైతే బయటకు వెళ్ళారు. వాళ్ళు మర్మరాలు ఉన్నాయి, మూరీ మిక్చర్ ఏదో చేసుకుంటామని చెప్పి బయటకైతే వెళ్ళారండి. అదిగోండి వచ్చారు, ఇప్పుడే బండి పెడుతున్నారు. ఇంకా సర్లే తేజ వచ్చాడు. తేజ కూడా ఇంకా రేపు వెళ్ళిపోతాడంట. సర్లే ఇంకా ఆడికి బిర్యానీ చేద్దాంలే, దమ్ బిర్యానీ అని చికెన్ తెమ్మన్నా. మా తేజ హైదరాబాద్లో ఉంటాడండి. వాడు ఏదో కోర్సు నేర్చుకుంటున్నాడు అనమాట. హైదరాబాద్లో ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు. ఇంకా నిన్న వచ్చాడు, చర్చి మాది యానివర్సరీ జరిగింది కదండి, దానికోసం వచ్చాడు. సరే వాడు వెళ్ళిపోతున్నాడు కదని ఇంకా దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా వాడు తింటాడని ఇంకా కొన్ని పచ్చళ్ళు ఏవో అడిగాడు వాడు, ఇంక ఇవ్వాలి. ఫ్యామిలీ మ్యాన్ లాగా వచ్చాడు.
కామన్ మ్యాన్ ఆడు, చెప్పనవి కూడా తెచ్చాడు ఆడు.
చెప్పాను నేను అక్కడ అవన్నీ అదనమాట. ఇప్పుడైతే నేను వీళ్ళు మిక్చర్ ఏదో చేసుకుంటారు, నేనైతే బిర్యానీకి వెళ్ళి రెడీ చేసుకుంటా. ఆల్రెడీ టైం పాతొక తొమ్మిది అయింది, పాతొక తొమ్మిది అయింది. ఇక్కడ దోమలు ఉన్నాయి ఫుల్గా, బాగా చలిగా ఉంది. ఇప్పుడైతే ఇంక వెళ్ళిపోదాం. వచ్చేసి వచ్చాడికి
నువ్వు చేస్తావా నేను చేయనా డాను?
మామకి ఇవ్వాల్సింది డాను డాను డాన్ బాస్కో.
ఏం చేస్తున్నావు?
అదే బిర్యానీకి చికెన్ తెచ్చాడు, ఏదో రెడీ చేసుకుంటున్నా.
అలాంటి వేస్ట్ ఖర్చులు పెట్టమని పెడదు.
ఎవరు? ఏ ఏం చేశాడు?
ఏదో తెచ్చాడుగా.
ఏంటిది అది? ఒడోనీళ్ళు తెచ్చాడు బాత్రూంలో. మీరు పెట్టుకోరా ఫ్రెండ్స్, ఒకసారి చెప్పండి.
అదెందుకు తెచ్చారు? స్కిన్ లెస్
అక్కడ అది ఉంది చూడు, అది ముందు అది మందే.
స్కిన్ తేపావా?
ఏ కందనకాయలు
దాంట్లోనే ఉంటాయి, స్కిన్ లేదంట.
అయినా మరి ఇదేంటి ఇది తెచ్చావు? పెద్ద ముక్కలు కొట్టించుకున్నా బిర్యానీకి, దమ్ బిర్యానీకి అని చెప్పాను.
నువ్వు చెప్పలేదుగా, నువ్వు వాడు ఫోన్ చేయొచ్చుగా మరి.
One and half K G chicken తీసుకొచ్చానండి. వన్ అండ్ హాఫ్ కేజీ అయితే రైస్ వేసుకుంటున్నాను నేను, ఈక్వల్గా వేసుకుంటున్నాను. ఈక్వల్గా వేసుకుంటే బాగుంటుంది అనమాట. లోడికి చికెన్ తేరా అంటే వాడు మామూలు కర్రీ కనుక్కొని కొట్టించుకొచ్చేసాడు చిన్న పీసులు. అవే వేసేస్తాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నా నేను, బిర్యానీ కోసం మ్యారినేట్ చేసుకుంటున్నానండి. ఓ హెవీ మసాలాలు ఏమి వేయను నేను, జస్ట్ సింపుల్గా చేస్తా, కానీ టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. వేసుకుంటాను నేను ఇందులోనే
నువ్వు అటు పక్కకి వెళ్ళిపోయినప్పుడు నేను తీయట్లా, ఇక్కడ ఉన్నప్పుడే తీస్తున్నావు, అప్పుడే చెప్పు నువ్వు ఇక్కడ వచ్చిన తర్వాత.
నెయ్యి వేసుకున్నా ఒక్కొక్క స్పూను.
ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే కారం, ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను అండి, కల్లుప్పు. మనం దీన్ని మగ్గ పెడతాం కాబట్టి కల్లుప్పే వేసుకుంటే టేస్ట్ కూడా బాగుండిద్ది. వెల్లుల్లి పేస్ట్,
తినటానికి ఏమన్నా ఇస్తే ఆడికి చేయడాడు.
పెరుగు బజ్జీ చేయొద్దు, కానీ మామూలు మిక్చర్ చేయొద్దు. పెరుగు బజ్జీ చేస్తాడంట.
బజ్జీ మిక్చర్ చేస్తానని వంద రూపాయలు బజ్జీలు తెప్పించావు.
బేషన్లో అవదేమో అంటే ఒలిగిపోతాయి, వీళ్ళకి రాదు కదా కలపడం. దబరాలో కలిపేసుకోండి. అంటే వీళ్ళు పర్ఫెక్ట్గా కలపలేదు.
నువ్వు ముందన్నీ కట్ చేసుకో, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటా.
ఇందులో కలిపేసుకోండి. అంటే ఇది కలపడానికి ఒలకండి ఉంటాయి.
నువ్వు కట్ చేసి ఇచ్చి అడిగి ఆడు చేస్తాడు.
నేను పెరిగేసేస్తున్నా ఇందులో.
నాకు అన్ని లైన్గా పెట్టచ్చు.
టమాటా నన్ను ఉల్లిపాయలు అవి కట్ చేసి ఇచ్చి అడిగి కొత్తిమీర.
ఇంత దాపి ఇంత పెద్ద దాపిచ్చారా?
ఇప్పుడు అన్నీ వేసుకున్నాను కదండి, చూసారు కదా. గరం మసాలా కూడా వేసుకున్నాము. అయ్యే అడిగి ఇచ్చే బజ్జీలు
ఉల్లిపాయలు
అక్కడే ఉన్నాయి, అక్కడ వాషింగ్ మిషన్ పక్కన. నేను ఈ మసాలా అన్ని రకాల దినుసులు వేసి చేస్తా అండి, మంచి స్మెల్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక స్పూన్ వేసుకున్నాను, ఇది సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ బిర్యానీ స్పైసెస్ అయితే తీసుకుంటున్నామండి ఇప్పుడు. ఇదిగోండి అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇదైతే షాజీరా, షాజీరా కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం ఏవైతే వాటర్ పెట్టుకున్నామో అందులో కూడా వేసుకుంటున్నా. వాటర్ అంటే రైస్ కడిగి పెట్టేశానండి. ఇందులో కూడా కొన్ని దినుసులు వేసుకున్నాము.
చేసేవరకు పన్నెండు అయ్యింది.
ఎందుకు పది నిమిషాల్లో అయిపోద్ది.
మా అమ్మ ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటారు?
ఆహా
ఆమె అట్లా వేయాలిగా.
ఆహా ఎందుకు బిర్యానీ వేడిగా తినిద్ది, తినకపోతే అప్పుడు వేస్తారు. ఇదిగో ఇప్పుడైతే ఇందులో కూడా ఇవి వేసేసుకుంటున్నా. ఆల్రెడీ షాజీరా వేసేసుకున్నాను. నేను కసూరి మేతి వేస్తా కానీ లేదండి, అయిపోయింది. అంటే మసాలాల్లో వాడేసాను, మసాలాల్లో వేస్తా కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ అనేది ఉండిద్ది. ఇదిగోండి యాలకులు అయితే వేసుకుంటున్నా. మిస్ చేసాను, మొత్తం అన్నీ వేసేసాను. ఇప్పుడైతే నేను కలిపేసుకుంటా. పుదీనా అయితే మా అత్తయ్య ఒలుస్తుందండి. ఇప్పుడు నేను రైస్ కూడా పెట్టేసుకుంటాను, ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఓకే, ఇప్పుడు అన్నీ వేసేసాను కాబట్టి ఇది రైసు ఉప్పు వేసుకుంటా. పుదీనా ఒలిసిన తర్వాత పుదీనా కొంచెం వేసుకుంటాను. ఉప్పు ఆ వాటర్కి అంతటికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఓ పక్కన అది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇదైతే కలుపుదాము.
సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట బిర్యానీ. అంటే ఇంకా ఎక్స్ట్రా మసాలాలు నేను ఆల్రెడీ ఆ మ ఏదైతే మసాలా పొడి వేసానో అందులో అన్ని స్పైసెస్ ఉంటాయండి నాకు. అంటే మిరియాలు, కసూరి మిర్చి, రాతి పువ్వు, చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకనే నేను ఎక్కువ మసాలాలు వేయలేదు. కాకపోతే ఇందులో చిన్న చెక్క వేసుకుంటా, దాల్చిన చెక్క. లవంగాలు పొడి కూడా ఎక్కువ ఉంటుందండి అందులో. మళ్ళీ మనం విడిగా వేసామనుకోండి డామినేట్ చేస్తుంది అనమాట. ఇదిగోండి చెక్క వేసుకున్నాను. ఇప్పుడైతే శుభ్రంగా కలిపేసుకున్నాం కదా. నేను నెయ్యి కూడా కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ వచ్చింది. అంటే ఉంటే వేసుకోండి ఆ టయానికి, లేకపోతే అవసరం లేదులే కానీ కానీ వేసుకుంటే బాగుండిద్ది. ఇదిగోండి ఇప్పుడైతే ఇది కలిపి పెట్టేశాను కదా. ఒక ఐదు నిమిషాలు ఆగి దీన్ని అయితే మగ్గించేసుకుందాము మనం. పుదీనా వేసి పుదీనా రెడీ పుదీనా ఒలిసిన తర్వాత పుదీనా కూడా వేసుకున్న తర్వాత అప్పుడు మగ్గించుకుందాం.
బజ్జీ మిర్చికి రెడీ చేసుకుంటున్నారా?
ఉమ్.
నువ్వు బజ్జీలు కోసుకోపోయావు ఈ లోపు.
ఫస్ట్ ఇదేనా లేకపోతే అవి వేసాక
నాన్న ఏం కాదు ఇది. నాను ఇదే
మునగాలు ఎన్ని వేసుకో తల్లి.
తీస్తా.
బజ్జీలు కూడా నిన్నే పోయమన్నాడా?
బజ్జీలా? బజ్జీలు అయ్యి తేలేదు.
అక్కడ ఉన్నాయి పొట్టలను తెచ్చారు కదా. బజ్జీ మిర్చికి బజ్జీ లేకుండా ఎలా చేసేద్దాం? నువ్వు పొద్దున్న తిన్నా మిర్చి తిన్నావునా? బీచ్లో తిన్నావుగా మరమరాల మిర్చిలు.
అయ్యో తెచ్చాడు, ఇగో ఇక్కడ ఉన్నాయి సుహాసిని ఆ, పోసిద్ది.
బజ్జీ తిన్నాను.
చాలా ఐటమ్స్ తెచ్చాడు వాడు. నువ్వు సింపుల్గా అనుకుంటున్నావు, భారీగానే ప్లాన్ చేశాడు. ఇదో కేజీ బూందీ తెచ్చాడు,
కేజీ తెచ్చాడు.
రెండు డజన్లు బజ్జీలు తెచ్చాడు.
ఏంటిరా ఇది?
కారంగా బాగుంటుంది.
ఉన్నాను.
ఉల్లిపాయలు కూడా ఇదే ఇచ్చాడు.
ఏంటి అసలు?
అవి కూడా వేసి అయ్యేంటి నాలుగు బజ్జీలు తెచ్చావు?
ఏమో నాకు తెలియదు తెలియదు.
యాభై రూపాయలు తేరా అన్న.
యాభై రూపాయలు తెమ్మన్నాగా.
ముప్పై రూపాయలు తీసుకున్నాను నేను. మీ ఇందులో ఇందులో వేయడానికేగా
అలా అయ్యో తనకు పోయి.
ఇందులో ఉన్నాయి ఉల్లిపాయలు ఆల్రెడీ కొన్ని.
ఎందులో ఉన్నాయి?
వేసేద్దాం అవి కూడా.
సరిపోద్దిలే, బూందీ వేస్తున్నారుగా, బజ్జీ తక్కువ ఉన్నా బాగుండిద్దిలే టేస్ట్.
అమ్మో, ఏంటి ఎంత కారంగా ఉన్నాయి?
అయ్యి అవే తింటాడు విజయ్ గారు.
అవి కూడా అవి కూడా ఎంత ఉంచు.
అది ముందు ఆ పొట్లం చింపి అందులో పంపేసి దాని మీద వేసి.
అయిపోయిందా పుదీనా?
అవి మొత్తం పంపేసి.
మొత్తం ఏమిది?
అవసరం లేదా? వేసేయి, అందరు తింటారుగా, చాలదు మళ్ళీ నీకుండదు లాస్ట్కి.
ఉల్లిగడ్డ అంటారా?
బూందీ కూడా వేసేయి, బూందీ వేస్తే బాగుండేది.
ఆ బూందీ కూడా మొత్తం వేసి ఆ ఉల్లిపాయలు టమాటాలు,
ఏం చేస్తా ఒకటే కొంచెం లేపనా లేకపోతే
బూంది మొత్తం
ఇక ఈ ఉల్లిపాయలు ఈ టమాటాలు ఇవన్నీ అందులో వేసి ఈ బజ్జీలు అత్తకి కోసిచ్చిద్ది.
వేపు కొంచెం బాగుంటుంది.
కొంచెం మామ దగ్గర పుదీనా ఉంది కదా, కొంచెం ఈ లైట్గా
ఇప్పుడు ఆడ అత్తే అనుకుంటున్నా.
ఏందా వేసా.
అచ్చికి కోసిచ్చిద్ది. ఆ ఉల్లిపాయలు కూడా వేసే, ఇంకెందుకు?
ఎన్ని వాళ్ళు కొట్లాడుతారండి.
ఆ బజ్జీలు తీసి దీని మీద పెట్టి కోసిద్ది.
ఇవన్నీ బాగానే
ఆ నాలుగు బజ్జీలు కోసిద్ది. అవి మొత్తం వేసి.
అసలు అయిపోయింది అక్కడ బజ్జీలు
ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయేమో.
ఓకే, ఆ బూందీ కూడా వేసి మొత్తం.
ఏది కొత్తిమీర కోస్తా.
కొత్తిమీర ఇగో ఈ బజ్జీలు కోసే సాస్ని. ఇగో చెక్క ఇక్కడే ఉంది.
ఆ చెత్త
మొత్తం వేసానా? ఎందుకు మొత్తం?
దాని మీద ఒక షీట్ ఇలా షీట్ వేసుకోండి వాషింగ్ మెషిన్ మీద.
వెయ్యి బాగోదు లేకపోతే చాలు, కొంచెం ఉంచి లేకపోతే.
వాషింగ్ మిషన్ మీద పొయ్యి నేను పోతున్నా.
ఎందుకు కొత్తాను
అంటే అయినా షీట్ ఉంటే బెస్ట్.
మా అమ్మ దగ్గర ఆ పుదీనా తీసుకుని నాలుగు వెయ్యి.
చాలా మొత్తం వేయరా బూందీ వద్దు వేసి
నేను అదే అంటే చాలా అంటున్నాను. అడిగో
ఇక్కడ పెట్టు.
బాగుండేది బూందీ.
నువ్వు భలే దీని మీద పెట్టుకున్నావు.
బూందీ ఫ్లేవరే బాగుంది.
మరి నువ్వేగా టెలిఫోన్ అన్నావు.
అదే బూందీ తింటే బాగుందిగా, మొన్న మనం అక్కడ తిన్నాం.
చాలా నీట్గా తిన్నాం పొద్దున్న.
ఏ బాగుంది కదా అది ఇవాళ కాదురా, మన బందర్లో తిన్నాంగా.
వేసావు మొత్తం? సరే,
ఎంత
దానికి కూడానా? బిర్యానీ
ఆ నాలుగు ఆకులు తీసుకుని అవి
మొత్తం కోసేస్తున్నా.
అమ్మ తింటావా?
కోసి
మొత్తం కోసి దానికి దీనికి సరిపోద్ది. వాడు కొంచెం వేసుకొని కొంచెం ఉంచుతాడు.
ఉప్పు
సాల్టా బాగా చూసుకున్నాయి, ఎలా పడతావా వేసి.
నిమ్మకాయలు ఒక నాలుగు ఐదు పోయి
నాలుగో ఐదో కావాలి నిమ్మకాయలు.
వీడికి వేసి మిగతాది అక్కడ పెట్టి
ఆరు వందలు తొంభై ఆరు
కడుగుదా కొద్ది కడిగేసి
కడిగేసి
టేస్టింగ్ సాల్ట్
ఆహా, రెండు మూడు వేలు మూడు వేలు లోపు వచ్చేది, రెండు వేలు పైన.
మోటార్ కొత్త ఇల్లు కదా, పాత ఇల్లుగా.
వెయ్యి. తర్వాత వేస్తావు అవి కూడా వేసాక.
మాదంతే మూడు వేల ఐదు వందలే.
మోటార్ మనకు సంబంధం లేదు అసలు.
ఆహా, పాత ఇల్లుకి ఎక్స్ట్రా ఛార్జెస్ వేస్తాడు.
బూందీ అయిపోయావు తెలిసిద్ది మనకి.
మాది ఇప్పుడు మూడు వేల ఐదు వందలు వచ్చింది, కాదంటే పదకొండు వందలే.
ఏనా?
వెయ్యి
రెండు వేల మూడు వందలు ఎక్స్ట్రా ఛార్జ్ చేసాడు, డబల్ చేసాడు.
చాలులే.
అది దారుణంగా ముంచేస్తుంది.
మా ఇల్లు ఆయన దగ్గరికి వెళ్ళాలి పంచాయతీ ఉంది.
మన కారం అనేది
ఎక్కువ ఎక్కువ కారం. ఇదిగో.
అయిపోయింది.
ఒక ముప్పై నాకు
బజ్జీలు కూడా కోసిచ్చి నువ్వు
బజ్జీలు ఎలా ఎలా పోయాలి? ఆహా, సన్నగా కొయ్యి, నాలుగు లైన్లు కోసి సన్నగా కోసి.
కోసేయి సరిపోద్ది అది. చాలు. మూతలు పెట్టే
నెక్స్ట్
బజ్జీలు వేసాక అప్పుడు కలుపుదు కానీ.
బూందీ లాస్ట్లో వేయాలి, ఫస్ట్ అయితే మెత్తగా అయిపోద్ది.
అది పైంది రా, పైంది.
ఫస్ట్ దాని మీద అన్నీ వేసాడు అది.
చాలా దరిద్రంగా ఉంది.
ఏది?
సర్లే,
బూంది తీసేయి. అరే అరే అరే,
ఎలా ఉంది?
అది క్రిస్పీగా ఉండాలంటే లాస్ట్లో వేయాలి.
మా అమ్మ దగ్గర కొంచెం పుదీనా తీసుకుని వెయ్యి రెండు.
ఇలా తీసే ప్లేట్ అనుకో సంధ్య.
కొంచెం వెయ్యి అంతే.
కొంచెమే బూంది పక్క
చిన్న మంట పెట్టినా మాడిపోవాలి.
దరిద్రంగా ఉంటుంది. అయ్యి రెండు అయ్యా.
అయ్యేంటివి?
వద్దు అయ్యే రే.
ఏ ఏమన్నా బాగా బాగుంది కొంచెం. అవి చల్లని కాలిపోతాయి, కాలిపోతాయి ఇప్పుడు వద్దు.
వేసేదా?
ఇవి కొంచెం చల్లారినాయి, లేకపోతే మెత్తగా ఉంటాయి.
అలా వేసేస్తే ఏమైంది?
మెత్తగా ఉంటాయి, గట్టిపడవు.
అయిపోయిందా పుదీనా?
ఏ ఇదిగో పడుతున్నా. చేసుకున్నా.
అది
ఈ బజ్జీలు ఈ బజ్జీలు అవి వేసావు కదా, అవన్నీ బాగా పిసికితే మెత్తగా అయిపోద్ది, అప్పుడు బాగుండిద్ది టేస్ట్.
నిమ్మకాయ వేసావా?
బూందీ మొత్తం పప్పు పప్పే.
ఇలా పప్పు తీసుకోవాలి. ఇలా తీసుకొని
బజ్జీ మిక్చర్ అంటే మెత్తగానే ఉండిద్ది. అదే మీరు బీచ్లో తిన్నారు, అదైతే గరిటెతో అలా కదిపి తినేయచ్చు.
మెత్తగా ఉండేది క్రిస్పీగా అయ్యేది.
ఇది ఉట్టిది, ఇది ఇంకా బజ్జీ వేయకూడదు.
మన లెమన్
లెమన్ పిండిద్ది
లెమన్
ఒరే, నా లెమన్ పిండకుండా తీసాక పిండు.
ఉన్నాయి, ఎన్ని కావాలని ఉన్నాయి.
లాస్ట్లో పిండుతాడు కానీ ఉండండి.
అయితే నీకు ముందే
ఊరంతా చేసుకో.
అది తిని నువ్వు పడుకోవచ్చు.
నిమ్మకాయలు కోసే ఒక నాలుగు ఐదు.
నాలుగు కోసమా?
ఇది ఎంతవరకు వచ్చింది?
ఇదిగో పుదీనా కోసం వెయిట్ చేస్తున్నాను నేను.
తెచ్చుకోవాలి తెలియదు కదా.
ఆరింటికి ఐదింటికి చేద్దాం మిక్సీ అది.
అది వద్దులే.
ఇది ఒక రెండు గంటల ముందు కలిపి ఉంటే ఇంకా బాగుండేదేమో.
తొమ్మిదింటికి అయ్యింది.
అవును కానీ మరి ఇప్పటికిప్పుడు అనుకున్నాంగా, అయినా బాగానే ఉంటుంది టేస్ట్.
టైం లేదుగా.
ఆయా
ఇది కూడా ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చేస్తానండి, ఇంకా లాగట్లేదు అసలు.
ఆయా కూడా స్టార్ట్ చేస్తా.
ఇగో
ఏంటి నిమ్మకాయలు లేదుగా
ఇందులో నిమ్మకాయ పెట్టి అసలు దేని కూడా తీయరా.
దీన్నంటే ఒక్కడి పిండి సువాసన, తర్వాత మిగతా అన్ని ఒక దాంట్లో పిండు. ఇప్పుడు ఇందులో ఒక్కడి పిండు
దాంట్లో ఎంత దాంట్లో
ఆడు తింటారు.
అందులో ఉడికేసింది అది.
వేసి అవి కూడా మిక్స్ చేస్తాడు.
అవి కొంచెం చల్లారనిలే, మెత్తగా అయిపోద్ది మళ్ళీ. నువ్వు కలపాలి బాగా, ఒక అరగంట అన్నా కలపాలి అది.
ఒరే, ఒక్కడి పిండి అందులో ఒక్కడి పిండి ఒకసారి లైట్గా ఉంటుంది.
కలుపుతామా?
పోయినా.
ఇందులో కారం చాలదేమో, ఇంతేనా?
అవునా?
మరి
పిసకాలి బాగా, నలిపేయాలి మొత్తం.
అంటే తర్వాత మీరు వేసుకుంటారు కానీ నా నేను తీసుకున్నాను.
కారం తేనా?
ఇలా బాగా నలుపు.
కారం తేనా?
తీసుకురా కారం. పిండి
చుట్టుపక్కలంతా పిండాలరా. నువ్వు కలుపుతావారా బాబు?
ఇప్పుడు వెళ్ళి ఒక గ్లాస్లోకి పిండి అంతే.
అయినా
ఎందుకు దీంట్లో పిండేస్తారు డైరెక్ట్గా.
లాస్ట్ ఒకేసారి కలుపుతారు.
డబ్బాలో తీసుకో కొంచెం, లేకపోతే ఇందులో కొంచెం ఏమంటావా
ఎయ్యి.
అంత.
మిరపకాయలు కొంచెం ఉంచేయాల్సింది. అమ్మ ఎక్కువైపోద్దేమో.
అవునా?
అర్జునే ఇలా అవ్వదులే, చాలా క్వాంటిటీ కదా అదంతా.
కారంగా తినలేక మనం తెలంగాణ వాళ్ళం.
పొద్దున్న బీచ్లో తిన్నారుగా ముప్పై రూపాయలంట.
దరిద్రంగా ఉంది అది. అరవై రూపాయలు
దరిద్రంగా ఉన్నా ఎంత
అస్సలు బాగోదు. అందులో మరమరాల్లో ఉప్పు కారం కలిపి చిన్న టమాటా ముక్కేసి ఇచ్చేస్తారు. నేను వద్దని చెప్పా, అయినా సరే తిన్నారు.
నేను తిన్నాను
ముప్పై రూపాయలు అది.
ఎందుకు మరి ఆ రోజు తిండి కాకుండా మళ్ళీ ఈ రోజు కూడా తిన్నారు?
ముప్పై రూపాయలు.
మీ డాడీ అంటానే ఉన్నాడు బాగోదు బాగోదని.
దానికంటే అది అమ్ముకొచ్చామంటే వెళ్ళి
ఏంటి వెళ్ళి ఇరుక్కుపోతున్నాయి?
ఆ రోజు నేను కొనుక్కున్నప్పుడు కూడా అన్నాడు బాగోలేదు.
కలుపు బాగా, ఆ సైడ్లంతా అసలు కలవలా మొత్తం.
ఏది ఇలా ఉండిపోతుంది ఏంటో.
ఆడి తినిపించాడు, గడికి తినిపించి ఈడు తిన్నాడు.
ఉండిపోద్ది నీకు. నవీన్ గారు అయితే ఇంకా
అవి కూడా వేసి బాగా కలుపు.
ఎవరా తెచ్చుకొని తాగేది ఇక్కడ ఇదో మళ్ళీ అక్క
ఆడే
కలవట్లా అది, నువ్వు కలుపుతున్నావు కానీ ఎగరే మాకు.
దేశాన్ని కలిపి లేకపోతే
చేస్తా.
పెట్టనా?
చేప చేప చికెన్ కూడా వద్దన్నాడు.
పెట్టు, కొంచెం పెడితే ఉప్పు అది సరిపోయినా లేవు చూసిద్ది టేస్ట్.
ఇదిగో నిమ్మకాయ. నిమ్మకాయ వేసిందిగా, వేసాడుగా.
కొంచెం పోసేస్తాడు.
ఏయ్ ఏది చాట్
కలర్ఫుల్గా
ముందు టేస్ట్ టేస్ట్ చెప్పాక
ఇప్పుడు బాగా కలిపి అందరికీ పెట్టించు.
ఇంకో చేయి కూడా పెట్టాను.
వద్దొద్దు,
ఇలేవా కాగితం ప్లేట్లు?
సరిపోదు.
చాలు.
ఇదిగో
అందరికీ పెట్టించు. ఇంకా
నిమ్మకాయ పుండు కొయ్యి.
ఎంతమంది ఉన్నారు లెక్కేరా?
పోసా కొంచెం ఉంచాను.
ఎంతమంది ఉన్నారు అందరూ లెక్క.
చా చార్జీ పెట్టి చూసి చేద్ది. చాలా తర్వాత వేసుకున్నాం.
ఎంతమంది ఉన్నారు లెక్కే ప్లేట్లు?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉన్నారు. ఏడుగురు ఉన్నారు. ఎనిమిది ఎనిమిది మామూలుగా.
తీసుకురా, ఏడు ప్లేట్లు ఉన్నాయి అక్కడ.
ఎనిమిది మామూలుగా.
ఇగో ఐదు దీంతో
చికెన్ ప్లేట్లు అవి కొనుక్కోవాలి.
తొమ్మిది ఉన్నారు కరెక్ట్గా.
మేము ఇవన్నీ చిరాకు ఉంటాయని పైన పడేసాం. బోల్డ్ అని ఉన్నాయి చిన్న ప్లేట్లు.
పొద్దున్న మనం తిన్నదానికన్నా వెయ్యి రెట్లు బెటర్.
వెయ్యి రెట్లు బెటర్ అది. అది అసలు బాగోదు అక్కడిది. అసలు ఆ టైప్ మిక్చరే తినకూడదు, బాగోదు.
కొత్తిమీర ఏంటి అసలు వేసినట్టే లేదు.
చాలులే. ఒక్కొక్క ఎన్ని పెట్టు, ఎంతమంది అంట.
ఇప్పుడు ఫస్ట్ వంద ఎనిమిది ప్లేట్లు ఎనభై రూపాయలు.
చికెన్ అయితే మగ్గుతుందండి. మగ్గిన తర్వాత రైస్ ఉడికిన తర్వాత అప్పుడు ఇందులోకి వేసుకోవాలి అన్నమాట రైస్.
మిక్చర్ తినవా నువ్వు?
తింటా, నాకు ఇవ్వట్లే, ఇస్తే తింటా. ఎందుకు తిన్నా?
రా, వీడు చూడు ఎలా పెడుతున్నాడు.
ఇలా వచ్చిన తర్వాత ఇలా ఇలా అంటున్నాడు.
మాంసం ఆటాలు వద్దు.
నువ్వు అంతంత పెడతావు అదేమో.
వస్తుందిలే, చాలా మంది.
ఇచ్చే జాన్సన్
ఇదేంటి కొత్త ప్లేట్ ఇచ్చారు?
తేజ గడికి జాన్సన్ గారికి ఇచ్చొచ్చే తల్లి.
అది మరీ చిన్నగా ఉందిగా ఆ ప్లేటు.
చిన్న ప్లేట్ నాకు ఇయ్యి.
నాకు స్పూన్ కావాలి.
చిన్న ప్లేట్ మామగారికి ఇచ్చే. ఇదిగో
ఇది అంతకన్నా చిన్నగా ఉంది.
నాకు ఇందులో వేయి, గిన్నెలో తింటాను. ఇగో
ఇలా
మిగిలిపించాను.
చిన్నది కావాలా పెద్దది కావాలా నీకు?
నాకు గిన్నె కావాలి.
నాకు గిన్నె కావాలి.
ఇంకో గిన్నె ఉంది
ఈ గిన్నెలో నేను తింటా, ఆ గిన్నెలో నువ్వు తినే.
బాగుందా? సైలెంట్గా తినేస్తున్నారు.
చాలా బాగుంది, బాగా చేశాడు.
ఎవరికి?
నీకే ఇంకా ఇదే.
బాగానే ఉందా?
బీచ్లో ఆడ పక్కన నువ్వు బండి పెట్టుకున్నావు.
వెయ్యి దాంట్లో పెట్టరు.
ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళు తింటారు.
బాగుంది.
వాళ్ళకి పెట్టే తీసుకెళ్ళి ఉంటాయి ఎక్స్ట్రా. వాళ్ళకి పెట్టలేదు వాళ్ళిద్దరికి వీడికి.
ఆహా, ఇచ్చాను.
ఆహా, కొంచెం కొంచెం పెట్టాడు.
ఆనయ్య వచ్చింది కాలు అడ్డానికి.
లోపల ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరు?
దానిగాడికి బాగానే టాలెంట్ అంటారు.
వీడు వీడు చేశాడని చెప్పావా?
నేనేం చెప్పలా, ఆడే బుద్ధి ఎవరు చేసేది చండాలంగా ఉంది అంటున్నాడు.
ఎవరు తేజగాడా? బాగున్నాయి, బాగానే ఉంది.
పడుకున్నాను.
ఇక మొదలెడతావా? మేతకు టైం అయింది నీకు. ఇక ముందు మంచినీళ్ళు తాగిన తర్వాత అప్పుడు మొదలు పెడతావా?
వాటర్ తాగితే తినలేవురా, ఎందుకు తాగేస్తున్నావు నీళ్ళు?
మళ్ళీ దాహం ఉంది, నోటికి ఎక్కువ రావట్లేదు కానీ
ఎలా ఉంది? నువ్వు ఇంట్లో చేసుకుంటావే డైలీ, అలాగే ఉందా? టేస్ట్ ఏమన్నా మారిందా ఈసారి?
టేస్ట్ మారింది.
అంటే నువ్వు ఫ్లేవర్స్ వేరే వేస్తావా?
ఇదే బాగుందా అది బాగుందా?
ఏం వేసుకోను ఎక్కువ,
అంటే ఇందులో అన్నీ వేసాను.
ఏమేయవు అసలు?
బూందీ వేసుకోను.
బూందీ ఉండదు, బజ్జీ తెచ్చుకుంటాడు. బజ్జీ తెచ్చు.
బూందీ అవసరంలా, కారం కార్న్ఫ్లాక్స్ వేసినా బాగానే ఉండిద్ది.
కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకోవచ్చు, కానీ పప్పులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి.
పెద్దమ్మ సైలెంట్గా తింటుందే, నచ్చిందా?
బాగుంది. బాగానే.
చిన్నప్పుడు గుడివాడలో అక్కడ బండి వచ్చేది, ఒక ఆయన తీసుకొని తోసుకొని వచ్చేవాడు, బాగుండేది, ఆయన దగ్గర తినేవాళ్ళు.
మీ చిన్నతనాన్ని గుర్తు చేసాడు.
ఇదే నా పెరుగు వేసుకుని చేస్తారు.
అవును,
అది వేరులే, పెరుగు బజ్జీ వేరు, టమాటా
మీరు వేస్తారు.
పెరుగు బజ్జీ.
బజ్జీ వేరు, ఎగ్ మిక్చర్ వేరు.
కానీ ఇదే దాని పైన వేసేది ఇదే మరి.
పైన వేసేది ఇదిలే, బజ్జీతో కలిపేసి దాని మీద వేస్తాడు టమాటా మీద.
ఎగ్గుగా అంటే ఇందులో ఎగ్ వేసుకోవాలి, అదే బజ్జీ కాబట్టి బజ్జీ అంతే. ఈసారి నాలుగు గుడ్లు ఉడకబెట్టి
వంట లేట్ అయిద్దని ఈలోపు వీడితో చేపించావా? అప్పటిదాకా ఈడు మేతకు ఆగలేడు అయినా. మధ్యాహ్నం కూడా ఏం తినలా పాపం.
అన్నం తినలేదాడు.
ఉడికిపోయా.
నిద్ర వచ్చేసింది.
బూందీ తగులుతుంటే భలే ఉండు, మందర గుర్తొచ్చింది మళ్ళీ.
సరే అయితే వంట ఫాస్ట్ కానిచ్చి తినేసి.
పది నిమిషాలు అయిపోద్ది అంతే.
అయిపోయింది, తినేసా మొత్తం.
అందరూ రైస్ చూడు, రైస్ వేద్దాం పెట్టుకుంటే
చెప్పలేదే.
ఎందుకు మండిపోతే
రైస్ అయితే అయిపోయిందండి. రైస్ వంచేసేసి దమ్ముకేసేసుకుందాము.
స్నానం చేసి ఏదో చేసుకో.
హైట్ అయిపోయింది.
చేయాలి. అది ఎందుకు నీకు ఏం చేస్తా?
ఉందా పెట్టుకోవద్దు నువ్వు.
ఇందాక వీడియోలో పెట్టుకోవాలి.
అయిపోయింది ఇంకా.
అయిపోయింది. ఒక పది నిమిషాలు దమ్ అయితే ఇక అయిపోద్ది.
ఎప్పుడు ఉల్లిపాయలు ఏమయ్యో?
అయ్యొద్దు, అవి వేస్తే పిల్లలు తినరు. స్వీట్ స్వీట్గా ఉన్నాయి అంటున్నారు.
కొత్తిమీర దించవి.
దించాక
నెంబర్ చెప్పాయి.
కొంచెం వేసి
నెంబర్ చెప్తే బయటకు వచ్చింది.
ఫ్లేవర్ తెలియదు. పది నిమిషాల, అరగంట.
బాగానే ఉంటుంది, నెంబర్ చెప్పు.
కరెక్ట్గా ఇరవై ఇరవై నిమిషాలు, ఫైవ్ పది నిమిషాలు హైలో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో.
మిక్చర్ తినాలి ఇప్పుడే, వెయిట్ చేస్తారు.
నెయ్యి వేస్తేనే ఆ మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దమ్ అయిపోయింది, చూపిస్తాను. కొత్తిమీర కూడా వేసేసాను. దించేసి అక్కడ పెట్టేస్తాను, పిల్లలు తినేస్తారు వేడివేడిగా.
పెట్టాను చాలా.
త్వరగా అయిపోద్ది.
పెట్టేసి వాళ్ళ నలుగురికి పెట్టే ముందు.
పెట్టాను మీరు.
తీసి అంటారు.
నువ్వు పెట్టండి.
నువ్వు పెట్టినది వేస్తా. తిప్పులేత మొక్కలు.
ముందు రైస్ పక్కకు లాగాను.
మొత్తం కలర్ కలర్గా కలిపేయకూడదు. మంచి స్మెల్ వస్తుంది. సేమ్ మీ అమ్మ చేసినట్టే ఉందా?
మా అమ్మ
ఉం? ఇంకా బాగా చేసిద్ది మీ అమ్మ.
అంటే ఎంత వేడిగా ఉంది.
ఇదిగో పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి.
ముక్కలు అడుగు.
దమ్మంటే మరి అడుగునా పసిగొట్టే ఉన్నా లేకపోతే ఇచ్చానా నీకు తెచ్చి?
తీసుకో.
నాకు వైట్ రైస్.
పెట్టు నాయన.
నాకు కొంచెం వద్దు. నాకు
కొంచెం కొంచెం పెట్టాలి, అందుకని వాళ్ళు ప్లేట్లు వద్దాను. కొంచెం కొంచెం అంట సాధన తినరు.
చాలు. నాకు నేను ఎప్పుడే మ్యాట్ వేసావా?
నాకు తిన్నావు నువ్వు.
చాలు చాలు.
తగ్గించి పెట్టు, మనకు కావాలని పెట్టుకుంటాడు. విజ్జి బాబు కూడా తగ్గించాడు, ఎక్కువ తిండాడు.
చాలా తక్కువ.
అయితే పెట్టినా అది పెట్టినా.
చాలు.
చాలులే, కావాలంటే పెట్టుకుంటాడు, అది తినడం వేస్ట్ చేస్తాడు.
ఉల్లిపాయ నిమ్మకాయ కొయ్యిపోయావా?
ఉల్లిపాయలు కావాలా?
కావాలంట, పెట్టాలంట. పెట్టావునా?
వేడి వేడిగా ఉంది, అలా తినాలి. బాగుంది.
సరిపోయినాయి అన్నీ.
మొక్క కూడా బాగా ఉడికింది.
ఇప్పుడు పెట్టించేనా?
యాభై గ్రాముల కిస్మిస్, పది గ్రాముల యాలక్కాయలు, కేజీ పంచదార చెప్పాగా, ఉల్లిపాయనా? ఒక ప్యాకెట్ పాలు,
బాగుందా?
బాగుంది.
మేత తింటానే ఉంటావు నువ్వు.
ఆహా, మేత వేసావా? మేత వేసావంటే ఏం మేత వేసావా? అమ్మగారు వైట్ది అది పెట్టు. అమ్మతో.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళు పిల్లలు తినేసారు, ఇంకా మేము కూడా తినేస్తున్నాము. తినేసి ఇంకా పడుకోవాలి. రెండు రోజుల నుంచి అక్కడ నిద్ర కూడా లేదు మాకు. ఇంకా పడుకుంటే ఎప్పుడు లెగుస్తాం కూడా తెలియదు అన్నట్టుంది. బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
ఎక్కడ ఇది?
మొన్న వెళ్ళే దారిలో హోటల్లో, కే హోటల్,
కే హోటల్, కే హోటలా?
అదేంటి డబ్బా హోటల్ అది.
ఏంటిదమ్మా?